Om Namo Venkatesaya. మీకు ప్రతిరోజు శ్రీవారి దర్శనం, సేవలు, సర్వీసెస్ మరియు టీటీడీ ఆన్లైన్, ఆఫ్లైన్ టికెట్లకు సంబంధించిన తాజా సమాచారం కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, మేము మీకు చెప్తాము. మరో టీటీడీ సమాచార వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ వైకుంఠ ద్వార దర్శనం ఎలా చేయాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్ లేదా ఆన్లైన్లో మాత్రమేనా, కేవలం స్పెషల్ ఎంట్రీ, VIP break దర్శనానికి మాత్రమే ఇస్తారా లేదా ఎస్ఎస్డి టోకెన్లు ఇస్తారా, ఇస్తే ఎంతమంది భక్తులకు ఇస్తారు అనే సందేహం మీకు ఉండొచ్చు. దాని గురించి నేను మీకు స్పష్టంగా వివరంగా చెబుతాను. వైకుంఠ దర్శనం డిసెంబర్ 2025 30 నుండి జనవరి 2026 8 వరకు ఉంటుంది. 2024 వైకుంఠ దర్శనం కోసం తిరుపతిలో 9 కేంద్రాలలో టికెట్లు ఇస్తే ఈసారి కొన్ని మార్పులు చేశారు. ఇటీవలి టీటీడీ సమావేశంలో వైకుంఠ దర్శనం కోసం రోజుకు 70,000 మంది భక్తులకు దర్శనం కల్పించాలని చర్చించారు. అంటే 10 రోజుల వ్యవధిలో మొత్తం 7 లక్షలు మంది భక్తులకు దర్శనం కల్పించేలా టీటీడీ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. సర్వదర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయలు మరియు VIP break దర్శనం, వీటికి సంబంధించి ఎవరికి ఎంత కేటాయింపు ఇస్తారు అనే విషయంపై ఇంకా నిర్ణయం రావాల్సి ఉంది. ఇంకో 10 రోజుల్లో మరో సమావేశం జరుగుతుంది. అందులో టికెట్ పంపిణీ విధానం, ఎంతమందికి అవకాశం ఇస్తారు అనే వివరాలు నిర్ణయిస్తారు. వైకుంఠ దర్శనం టికెట్లు తిరుపతిలోనా లేక నేరుగా తిరుమలలో అందిస్తారా అనే స్పష్టం కూడా 10 నుండి 15 రోజుల్లో వస్తుంది. అంటే నవంబర్ 2025 15 లోపు మనకు పూర్తి అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. Om Namo Venkatesaya.